హనుమకొండ జిల్లా పరకాల మండలం నాగారం గ్రామంలో అవసరమైన యూరియా అందక రైతులు ఇబ్బందులు పడుతున్నారు. రైతులకు కేటాయించిన యూరియా బస్తాలను నాగారం ఏఈఓ కాటం రాజు తన బంధువుల కోసం కమలాపూర్ మండలం శనిగరంకు పంపించారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతులు ఆ వాహనాన్ని వెంబడించి నడికూడలో బస్తాలను పట్టుకున్నారు. గ్రామానికి కేటాయించిన బస్తాలను తమకే ఇవ్వకుండా ఇలా అక్రమంగా తరలించడం ఏమిటని రైతులు నిలదీశారు. ఈ ఘటనపై తక్షణమే విచారణ జరిపి బాధ్యులను కఠిన చర్యలు తీసుకోవాలని రైతులు అధికారులను డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటనపై పరకాల మండలం వ్యవసాయ అధికారి శ్రీనివాస్ను సంప్రదించడానికి ప్రయత్నించగా ఆయన అందుబాటులో లేరు. రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి చంద్రశేఖర్ అందిస్తారు. చంద్రశేఖర్.
ఒక పక్క ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా యూరియా దొరక రైతులు కష్టాలు పడుతున్నారు. యూరియా దొరకట్లేదు. రోజుల తరబడి మేము యూరియా కోసం తిరుగుతున్నా కానీ యూరియా ఒక్క బస్తా కూడా ఇవ్వ పరిస్థితి కూడా నెలకొందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తుంటే, ఇంకో పక్క ఇటు అగ్రికల్చర్ వ్యవసాయ అధికారులు కానీ ఇటు సహకార సంఘాల డైరెక్టర్లు వారి చేతి వాటం ప్రదర్శిస్తున్నారు. ఇటు వారి కోసం, వారి కుటుంబ సభ్యుల కోసం, వారి బంధువుల కోసం అయితే ఆ యూరియాని దొంగదొడ్డిన వారు వారికి తరలిస్తుండటంతో ప్రజలు కొంత ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మనం చూసుకుంటే హన్మకొండ జిల్లా పరకాల మండలంలోని నాగారం క్లస్టర్ సంబంధించిన ఆ రైతులకు ఇవ్వాల్సిన యూరియాని ఇటు ఏఈఓ కాటం రాజు తన బంధువులకి ఇటు ఆ వారి బంధువులకి తరలించాలని చూశారు. ఇటు ఆ కాటారం ఇటు మన ఏంటంటే వారు శనిగారం గ్రామానికి చెందిన వారి బంధువులకి ఆ ఇటు పరకాల లోని నాగారం క్లస్టర్ చెందిన రైతులకు సంబంధించిన యూరియాని ఎనిమిది బస్తాలు దొంగదొడ్డిన వారికి తరలించడం ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో రైతులు ఇది గమనించి ఆ యొక్క బండి వెనుక వెళ్లిన రైతులు నడికూడ వద్ద వారిని ఆ బండిని ఆపడం జరిగింది. ఆ కాటారం గ్రామంలోని ఆ ఏదైతే శనిగా శనిగారం గ్రామానికి తరలిస్తున్న ఎనిమిది బస్తాలు అక్రమంగా తరలిస్తున్న ఎనిమిది బస్తాల యూరియాని నడికూడ గ్రామం వద్ద ఆ రైతులు పట్టుకోవడం జరిగింది. ఇది నిత్యం ఇలాంటివి జరుగుతున్నాయి. ఇటు అధికారులు వారి బంధువుల కోసం, వారి ప్రియమైన వారి కోసం ఈ విధంగా దొంగదొడ్డిన రైతులకు న్యాయంగా ఇవ్వాల్సిన యూరియాను తరలిస్తున్నారు. ఇప్పటికి కూడా ఇది పట్టుబడి కూడా అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఆ వెంటనే ఏఈఓ కాటం రాజు పైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. అంతేకాదు, ఇలా అక్రమాలకు పాల్పడిన వారిని ఏదో చర్యలు తీసుకోవడమే కాదు, వారిపైన క్రిమినల్ కేసులు కూడా నమోదు చేసి చర్యలు తీసుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. Deepika.
Right Chandrasekhar, thank you.